గతంలో తిరుమల వెంకటేశ్వర స్వామితో భక్తులు నేరుగా సంభాషించేవారని అనడానికి ఎన్నో ఉదంతాలు ఉన్నాయి. ఈ కొండ ఏమైనా నీదా అని తిరుమలలో శ్రీవారిని ఎదిరించిన వారు ఉన్నారు. వారిలో అనంతాచార్యుల సంఘటన ఒకటి. ఎవరి అనంతాచార్యులు? వెంకటేశ్వర స్వామికి ఆయనకు ఉన్న సంబంధం ఏమిటి? ఇది తెలుసుకోవాలంటే ఈ కథ వినాల్సిందే. అనంతాచార్యులు కొండ మీద స్వామివారికి పూలు గుచ్చి దండలు సిద్ధం చేసేవారు. ఈయన ఒకరోజు తన పనిలో నిమగ్నమై ఉండగా కబుర్లు చెప్పుకోవాలి అని ఉంది, అనంతారాళ్వార్ గారిని రమ్మనమని స్వామివారు ఒక అర్చకుడితో కబురు పంపారట. దానికి అనంతాచార్యుల వారు ఆయనకు వేరే పని ఏముంది గనక హాయిగా పీఠమెక్కి కూర్చుంటాడు, కబుర్ల కోసం పిలుస్తారు, నాకు రావడం కుదరదు అని చెప్పి పంపివేశాడు. సాయంత్రం ఆ పూలదండలన్నిటినీ గౌరవంగా ఒక బుట్టలో పెట్టుకుని గుడిలోకి వెళ్ళాడు. ఏమయ్యా అనంతు, నేను పిలిస్తే రాను అన్నావట, నాకంటే నీ పనులే ముఖ్యమా? నేను స్వయంగా మనిషిని పంపించి రమ్మంటే రానప్పుడు నీ పూలదండలు నాకెందుకు, అక్కరలేదు పో అని స్వామివారు కసురుకున్నారట. దానికి అనంత ఆళ్వార్ గారు, వరాహస్వామి దగ్గర నీవు ఎలా మాట తీసుకుని వచ్చావో అలా మా గురువుగారు మాట మీద ఆయన వెళ్ళమంటేనే నేను వచ్చా. మా గురువుగారు నీకు పూలదండలు ఇమ్మన్నారు, వచ్చి ఇస్తున్నా. నువ్వు పుచ్చుకుంటే పుచ్చుకో, లేదంటే ఊరుకో. ఇక్కడ ఈ తలుపు కొయ్యకు తగిలించిపోతున్నా, నీ ఇష్టం అని అన్నారు. నేను మాత్రం నా పని వదిలి నువ్వు పిలిచినప్పుడల్లా కబుర్లు చెప్పుకోవడానికి రాను అని చెప్పిన ఆళ్వారు పై శ్రీవారు కోపం నటిస్తూ, ఎంత పొగరు నీకు అనంతు, చనువిస్తే చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, నిన్ను కొండ మీద నుండి కిందికి తోసేస్తా, మళ్ళీ కొండ ఎక్కకుండా చేస్తాను, నా కొండ దిగి వెళ్ళిపో అని గట్టిగా బెదిరించినట్టు నటించారు. దానికి అనంతాచార్యుల వారు, నీవెవరు నన్ను పొమ్మనడానికి? నీదా ఈ కొండ? ఈ కొండ వరాహస్వామిది, అవునా కాదా? నీవు కూడా నాలాగే ఏదో పని మీద ఇక్కడికి ఉంటున్నవాడివి. నన్ను పొమ్మనే అధికారం కేవలం వరాహస్వామికి మాత్రమే ఉంది, నీకు లేదు. అయినా ఈ కొండ నుండి కిందికి పొమ్మనడానికి, నన్ను కొండ మీదికి రాకు అనడానికి ఎవరు నువ్వు?
ఇది నా స్వామి కొండ, నా తండ్రి కొండ, అంటే నా తల్లిదండ్రుల ఇల్లు ఈ కొండ, అంటే ఇది మా ఇల్లు. మా ఇంటికి రావద్దు అని చెప్పడానికి నువ్వెవరు? నేను ఇక్కడే ఉంటా, కొండ కిందికి పోను. ఏం చేసుకుంటావో చేసుకోపో. ఎవరిని బెదిరిస్తున్నావు స్వామి? నాకు ఇంట్లో చాలా పని ఉంది. సాయంత్రము తోమాల సేవకి పూలమాలలు కట్టి తేవాలి. నీతో కబుర్లు ఏమిటి? నీకు చేతనైంది నువ్వు చేసుకో. ఇది మా కొండ, నేను ఈ కొండ దిగే ప్రశ్నే లేదు. నువ్వేం చేసుకుంటావో చేసుకోపో అని అలిగి అనంతరాళ్వారు వెళ్ళిపోతుంటే స్వామివారే వెంటపడి పరుగెత్తి ఆయనను బుజ్జగించి వెనక్కి తీసుకొచ్చారట. అది నిజమైన భక్తి. భగవంతుడి పట్ల నిజమైన నిస్వార్థమైన నిర్మలమైన భక్తి ఉన్నప్పుడు అతను భగవంతుడుగా కాక మన తల్లిగానో తండ్రిగానో మిత్రుడుగానో అనిపిస్తాడు. అలాంటి భక్తి ఉన్నప్పుడే భగవంతుడి పట్ల చనువు ఏర్పడుతుంది. సకల వేదాలకు, దేవతలకు, ఋషులకు దొరకనటువంటి పరమాత్మ యశోదకి చిక్కుపడిపోయి కట్టుబడిపోయింది నిర్మలమైన చనువుతో కూడిన ఆ భక్తి వలన మాత్రమే కదా. భగవంతుడి పట్ల భయంతో కాకుండా జ్ఞానంతో కూడిన భక్తి ఏర్పడాలి. మనము ఆ స్థాయికి ఎదగాలి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.